జూనియర్ అభిమానులు జోరు పెంచేశారు. మంచి హుషారుగా కూడా ఉన్నట్లున్నారు. తమ హీరోను ఓ నెగిటివ్ పాత్రలో చూసి మురిసిపోతున్నారు. ఎంతలా అంటే Jai Lava Kusa teaser YouTube లో విడుదలై సరిగ్గా పద్దెనిమిది గంటల సమయం పూర్తయింది. ఇంతవరకు ఈ టీజర్ యూట్యూబ్ లో నలభై నాలుగు లక్షల వ్యూస్ ను క్రాస్ చేసింది. బయటకు కనిపించలేదని కంగారు పడద్దు, ఛానల్లో రియల్ టైమ్ లో మాత్రమే ఈ వ్యూస్ ను చూడగలం. వ్యూస్ అప్డేట్ అవడానికి మరో ఐదారు గంటలు పడుతుంది. పద్దెనిమిది గంటలకు నలభై నాలుగు లక్షల వ్యూస్ దాటేసిన ఈ టీజర్ సంచలనమై కూర్చుంది. నలభై మూడు లక్షల వ్యూస్ రావడానికి ప్రిన్స్ మహేష్ బాబు టీజర్ కు ఇరవై ఒక్క గంటల సమయం తీసుకుంది. ఇంకా లైక్స్ విషయానికి వస్తే Jai Lava Kusa పద్దెనిమిది గంటల సమయంలోనే ఒక లక్ష ఎనభై రెండు వేల లైక్స్ వద్దకు చేరుకుంటే స్పైడర్ ఇరవై ఒక్క గంటలకు లక్ష డెబ్బై తొమ్మిది వేల లైక్స్ మాత్రమే పొందగలిగింది. లైక్స్ పరంగా కూడా స్పైడర్ టీజర్ ను Jai Lava Kusa క్రాస్ చేసేసింది. ఇంకా లోతుగా చూస్తే స్పైడర్ టీజర్ ను ప్రసారం చేసిన ఛానల్ కు సబ్స్క్రైబ్ అయిన వారి సంఖ్య ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఎనిమిది వేల మంది కాగా Jai Lava Kusa teaser ప్రసారం చేసిన ఎన్టీఆర్ ఆర్ట్స్ ఛానల్ కు పద్దెనిమిది గంటల్లోనే నలభై రెండు వేల ఎనిమిది వందల మంది పైచిలుకు సబ్స్క్రైబ్ అయ్యారు. ఇదొక్కటే కాదు, స్పైడర్ సినిమాకు తెలుగులోనూ తమిళంలోనూ కూడా క్రేజ్ ఉంది. దానికి కారణం దర్శకుడు మురుగదాస్. అలాగే తెలుగు తమిళలోనూ కలిపి ఒకే టీజర్ విడుదలైంది. కానీ జై లవ కుశకు మాత్రం తెలుగులో మాత్రమే టీజర్ విడుదలైంది. ఇవన్నీ చూస్తుంటే జూనియర్ అభిమానులు మంచి కసి మీద ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఇదే కసి కనుక మెయింటైన్ చేయగలిగి సినిమా కూడా వారి అంచనాలకు దగ్గరగా వచ్చిందా, బాహుబలి తర్వాత చిత్రం Jai Lava Kusa కావడం ఖాయంగా కనిపిస్తోంది. చూద్దాం ముందు ముందు ఎలా ఉండబోతుందో.